Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రుణమాఫీకి సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే చేశారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియో తప్పకుండా చూడాలి. మనకు దీనికి రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే ఉంది. ఇక ఆ వివరాలన్నీ కూడా నేను వీడియో ద్వారా అయితే మీకు తెలియజేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకుంటారు. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రెండు పథకాలను అయితే ప్రవేశపెట్టిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అందులో మొట్టమొదటిగా చూసుకుంటే మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా రైతు భరోసా అనమాట. అంటే రైతు భరోసా ద్వారా రైతులకు సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు రెండు విడతల్లో. ఇక వానాకాలం మరియు యాసంగి సీజన్లకు సంబంధించి డబ్బులు జమ చేస్తామన్నారు. ఇక ఇప్పటికీ తెలంగాణలో చూసుకుంటే యాసంగి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రైతు బంధు, రైతు భరోసా కింద డబ్బులు అయితే జమ చేస్తూ ఉన్నారు. ఇక ఒకటి నుంచి మనకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఇప్పుడు ప్రస్తుతానికైతే జమ చేస్తున్నారు. ఇక వచ్చే సంవత్సరం అంటే వచ్చే సంవత్సరం జనవరి నెల నుంచి కూడా రైతులకైతే మనకు కేవలం 5 ఎకరాలు లేదా 10 ఎకరాల లోపు ఉన్న వారికే ఈ రైతు భరోసా కింద ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రైతు రుణమాఫీ అనమాట. రైతు రుణమాఫీ చూసుకుంటే గతంలో కూడా మనకు డబ్బులు అయితే వేశారు, కానీ అప్పట్లో మనకు చాలామంది రైతులకైతే రుణమాఫీ అయితే కాలేదు. కేవలం 50,000 రూపాయల వరకు కూడా రుణాలు అయితే మాఫీ చేయడం జరిగింది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మనకు మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ నెల 29వ తారీఖున మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. గురువారం రోజున మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రుణమాఫీ మరియు రైతు భరోసా పథకాలకు సంబంధించి విధి విధానాలు అయితే ఖరారైపోయి మనకు కీలక ప్రకటన అయితే రాబోతుంది. ఇక ఏ తేదీ నుంచి రుణాలు మాఫీ చేస్తారనేది ఆ రోజునైతే వెల్లడవుతుంది.